హలో అండి, నేను మీ సునీత చౌదరిని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అయితే చాలా బాగున్నాను. వీడియో పెట్టి కూడా చాలా రోజులైంది కదండి. కొంచెం హెల్త్ డిస్టర్బ్ అయ్యి నేను పెట్టలేకపోయాను. ఇప్పటి నుంచి కంటిన్యూగా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. మీకు ఆల్రెడీ తమిళ్లో చూసి ఉంటారు కదండి, నేనేం టైటిల్ ఏం పెట్టాను అనేది కూడా మీకు ఐడియా వచ్చి ఉంటుంది ఒక ఫిఫ్టీ శాతం. దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికే మీ ముందుకు వచ్చానమాట. మా అపార్ట్మెంట్లో వచ్చేసి దొంగతనం అయితే జరిగిందండి. ఆ దొంగతనం జరిగింది కూడా వాచ్మెన్ వాళ్ళ ఇంట్లో జరిగిందండి. మార్నింగ్ ఫైవ్ అయింది అనమాట. మార్నింగ్ ఫైవ్ కూడా వాచ్మెన్ నిద్ర లేగవలేడు. అనవసరంగా పెట్టుకున్నామండి ఆ వాచ్మెన్, వాడే సేఫ్టీగా లేడు, మాకేం సేఫ్టీగా ఉంటాడు అనిపించింది. వాళ్ళ ఇంట్లోనే దొంగతనం జరిగింది. మా ఇంట్లో అయితే సీసీ కెమెరాలు అయితే లేవండి. ఆపోజిట్ సీసీ కెమెరాలో చెక్ చేస్తే దొంగ అయితే కనపడ్డాడు. పక్కన గోడ దూకి మరి మన ఇంట్లోకి అయితే ఎంటర్ అయ్యాడు. గోడ జంప్ చేసేటప్పుడు గోడ మీద షూ మరకలు, చెప్పులు మరకలు కూడా ఉన్నాయి చూడండి, క్లియర్గా చూపిస్తున్నాను మీకు. వాడు ఏం చేస్తున్నాడంటే అండి, కిందంతా తచ్చెట్లు ఆడుతున్నాడు. పైకి వస్తే వచ్చాడో లేదో మాకు ఐడియా లేదు కదండి, మేము ఆ టైంలో లెగవం కాబట్టి మాకు తెలియదు. కింద మాత్రం తచ్చెట్లు ఆడుతున్నట్టు సీసీ ఫుటేజ్లో అయితే క్లియర్గా ఉంది. వాచ్మెన్ వాళ్ళు ఏంటంటే అండి, వాళ్ళకి ఇచ్చేదే మనం చిన్న రూమ్ కాబట్టి బీరువా సరిపోక వాళ్ళు బయట పెట్టుకున్నారనమాట. ఆ బయట పెట్టుకున్న దాంట్లో చెవులు ఇయర్ రింగ్స్ అయితే పోయినాయి అంటండి. బీరువాలో బీరువా తీసేసి ఇయర్ రింగ్స్ తీసేసాడు. నెక్స్ట్ వచ్చేసి ఫోన్ ఛార్జింగ్ పెట్టాడంట బయట. స్విచ్ బోర్డు ఉందండి వాళ్ళకి బయటే, అక్కడ ఛార్జింగ్ పెట్టుకున్నాడంటండి. ఆ ఫోను ఇయర్ రింగ్స్ రెండు అయితే మిస్ అయిపోయినాయండి, దొంగ తీసుకెళ్ళిపోయాడు అనమాట. తను ఏం చేశాడంటే దొంగ వచ్చేసండి ఇయర్ రింగ్స్ ఫోను ఒక బ్లూ కవర్ వేసుకొని పెట్టేసుకున్నాడు. అది పట్టుకొని ఒక సైడ్ పెట్టి అంతా మళ్ళీ తచ్చట్లాడు, అంటే ఏమైనా దొరుకుతాయేమో అని చెక్ చేసి ఉంటాడండి. మొత్తం అయితే తిరుగుతూనే ఉన్నాడు వాడు. వాడు ఎవరైనా దొంగ ఏ టైంకి వస్తాడండి, నైట్ టైం రావచ్చు. ఈడు మార్నింగ్ పొద్దు పొద్దున్నే వచ్చాడండి ఈ దొంగ వచ్చేసి. అంతకు ముందే ఇక్కడ కూకట్పల్లిలో కూడా జరుగుతున్నాయి ఇష్యూస్ జరుగుతున్నాయి అని తెలుస్తున్నాయి మాకు. జరుగుతుంది కదండి అసలు ఈ కాలంలో చూడండి, మార్నింగ్ మార్నింగ్ వచ్చి కూడా దొంగతనాలు చేస్తున్నారు. అసలు మన జ జనాలు అసలు ఎలా ఉండాలో తెలియటం లేదు. పిల్లల్ని వదిలేయాలన్న ప్రాబ్లంగానే ఉంటుంది, మగవాళ్ళు బయటికి వెళ్ళాలన్న ఇదిగానే ఉంటుంది, ఆడవాళ్ళు బయటికి వెళ్ళాలన్న ఇదిగా ఉంటుంది. అసలు ఈ దేశం ఎటుపోతుందో తెలియట్లేదు అంటే జనాలు ఘోరంగా తయారైపోతున్నారు. ఈ సెల్ ఫోన్లు వచ్చిన కాంచి సెల్ ఫోన్లు కొట్టేసుకొని ఏం చేసుకుంటారో ఎవరికి అర్థం కావట్లేదండి. చాలా కూకట్పల్లి వాళ్ళు మాత్రం దొంగలు అయితే తిరుగుతున్నారు. చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ప్రతి వాచ్మెన్ ఏంటంటే వాడే సేఫ్టీ లేకపోతే మాకేం సేఫ్టీగా ఉంటాడని వాడిని కూడా తీసేసామండి మేము. పోలీస్ కంప్లైంట్ అయితే చేశామండి. పోలీసులు ఏమన్నారంటే మీ అపార్ట్మెంట్కి ఎవరి అపార్ట్మెంట్ ఎవరింటికి వాళ్ళు సీసీ కెమెరా అయితే కంపల్సరీగా అవసరం అమ్మా, క్లియర్గా ఉండట్లేదు కాబట్టి ఆపోజిట్లో ఉంటే మీకు ఏ ఎంత క్లియర్గా కనపడుతుంది, నాలుగు గోడల మధ్య ఎటు వస్తారో మీకు ఎలా తెలుస్తుంది. సీసీ కెమెరా అయితే కంపల్సరీగా ఉండాలని పోలీసులు అయితే చెప్పారండి. మేము ఇంకా ఓనర్స్కి కంప్లైంట్ చేస్తే ఓనర్స్ ఏమో పెడతాం పెడతామని అస్సలు పట్టించుకోవట్లేదండి వాళ్ళు కూడా. మేమన్నా తల ఇంతేసుకొని పెట్టుకుందామని ప్లాన్ అయితే చేసుకున్నాం. అపార్ట్మెంట్ మొత్తం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలండి దొంగల గురించి అయితే. దొంగనైతే పట్టుకుంటాం అన్నారండి. చిన్న చిన్న దొంగతనాలు కూడా జరుగుతున్నాయి ఈ కాలనీలో అని చెప్పారు. దొంగనైతే పట్టుకుంటామని చెప్పారు ఎస్ఓటి వాళ్ళు. ఓకే అండి, ఈరోజు వీడియో అదే. జాగ్రత్తగా అయితే ఉండండి. Okay friends, bye.